జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు 2014 వరకు కూడా మన దేశంలో పెద్దగా అయితే ఈ ఆయుధాలు, అలాగే ఆయుధ వ్యవస్థలు, అట్లే రక్షణ పరికరాలు, మిలిటరీ వాహనాల తయారీ ఇవన్నీ కూడా ఏమి ఉండేటి కాదు. మన దేశం దాదాపుగా ఈ ఆయుధాల కోసము, అలాగే ఈ ఆయుధ వ్యవస్థల కోసం, అలాగే రక్షణ పరికరాల కోసం ఎప్పుడు కూడా విదేశాల మీదనే ఆధారపడుతూ వచ్చింది. దేశీయంగా ఆయుధ సంస్థలను పెద్దగా ఇప్పుడు కూడా ప్రోత్సహించకపోవడంతో చివరికి ఆయుధ వ్యవస్థల్లో ఉపయోగించే ఆఖరికి ఆ నట్లు బోల్ట్లు ఉంటాయి చూడు, ఆ నట్లు బోల్ట్ల కోసం కూడా మనం విదేశాల మీద ఆధారపడి బ్రతకాల్సిన ఆ దౌర్భాగ్యం ఏర్పడింది. దీంతో ఈ విషయం గమనించిన నరేంద్ర మోడీ గారు తాను ప్రధాని పదవిని చేపట్టిన తర్వాత మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ వంటి విధానాలకు రూపకల్పన చేసినారు. మన దేశంలోని ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు అలాగే ప్రైవేటు రంగ సంస్థలు కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించినారు. వాళ్లకు కావాల్సిన రాయితీలు కూడా కల్పించినారు. అయితే మొదట్లో ఈ మేక్ ఇన్ ఇండియా అలాగే ఆత్మనిర్భర్ భారత్ వంటి అంశాలు పెద్దగా ఫలితాలు అయితే ఇలా ఏది స్టార్ట్ చేసిన కొత్తల్లో ఏది, ఎందుకంటే పెట్టి పెట్టంగానే ఇవన్నీ కూడా సక్సెస్ కావాలంటే కావు కదా, దానికి కొంత సమయం పడుతుంది. అట్లా దీంతో ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా రెచ్చిపోయినాయి. మామూలు కాదు. అంతకుముందు వాళ్ళు ఏదంతా ఆడేంత ఎంత పీక్ అంత కట్టలు కట్టి ఆడేది గుడ్లేసినట్టు వీళ్ళమ్మ ఇంకా చెప్పిన మాట ఇంకా అసలు ఎలా ఇష్ట ప్రకారం మాట్లాడసాగినారు. మన మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఆఖరికి ఈ తెలంగాణలో ఉన్నాడు ఆయన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అలియాస్ కేసీఆర్, ఆయనైతే ఈ మేక్ ఇన్ ఇండియాను జోక్ ఇండియా అని చెప్పి మాట్లాడినాడు. ఏం చేసే శాటాలకు, ఏం చేసే పత్తి వ్యాపారానికి ఇష్ట ప్రకారం నోటికి వచ్చేట్టు మాట్లాడినాడు, ఏది అసూయతో. కానీ మెల్లగా మన మేక్ ఇన్ ఇండియా అలాగే ఈ ఆత్మనిర్భర్ భారత్లో ఫలితాలను అందించడం ప్రారంభించినాయి. ముఖ్యంగా రక్షణ రంగంలో మన దేశ సంస్థలు అయితే దూసుకుపోతున్నాయి. అది మనకందరికి కూడా తెలుసు. దీనికి సంబంధించి మనం ఎన్నో వీడియోలు మనం చేసినాము, అలాగే గతంలో ఎన్నో ఆర్టికల్స్, కొన్ని వందలాది ఆర్టికల్స్ ఇచ్చాము, ఇంకా ఎన్నో కూడా ఖచ్చితంగా చేస్తాం. ఈ క్రమంలో 2023-24 సంవత్సరానికి గాను మన దేశ రక్షణ రంగ సంస్థలు ఏకంగా $15 బిలియన్ ఆయుధాలను, అలాగే రక్షణ రంగ ఉత్పత్తులను, ఆయుధ వ్యవస్థలను తయారు చేసి చూపించినాయి. అంటే ఒకే ఒక్క సంవత్సరంలో మన దేశ రక్షణ రంగ సంస్థలో $15 బిలియన్ అంటే మన డబ్బులో పోలిస్తే ఎంత వచ్చేదంటే 1.27 లక్షల కోట్ల ఆయుధాలను, అలాగే ఆయుధ వ్యవస్థలను, రక్షణ రంగ ఉత్పత్తులను తయారు చేసి ప్రభుత్వానికి అయితే అందించినాయి. దీంతో ఈ విషయంపై భారతదేశ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆయన కూడా ఆశ్చర్యం అయితే వ్యక్తం చేశారు. భారతీయ సంస్థలు కేవలం ఒకే ఒక్క సంవత్సరంలో 1.27 లక్షల కోట్ల ఆయుధాలను తయారు చేశాయని చెప్పి స్వయంగా రాజ్నాథ్ సింగ్ గారే ట్వీట్ చేయడం విశేషం ఇక్కడ. ఇక భారతదేశ ఎగుమతులు 2014 సంవత్సరానికి, అనగా మోడీ గారు ప్రధాని పదవిని చేపట్టే సమయానికి భారత్ చేసినటువంటి రక్షణ రంగ ఎగుమతులు ఎన్నో తెలుసా? కేవలం అంటే కేవలం 520 కోట్ల రూపాయలు మాత్రమే. కానీ వచ్చే సంవత్సరానికి అంటే 2025కు ఈ ఎగుమతులు ఏకంగా 40,000 కోట్లకు చేరనుండడం భారత్ సాధించే మరో అతిపెద్ద విజయంగా చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. అయితే చేసినటువంటి పనులు చెప్పుకోవడంలో ఈ మోడీ ప్రభుత్వం అయితే ఘోరంగా విఫలమైతే వచ్చింది. అది మనకందరూ కూడా బాగా తెలుసు. ఇలాంటి విషయాలు మన దేశంలో దాదాపు 90% మంది ప్రజలకైతే తెలియవు. ఏమన్నా మనకు చేసింది ఇప్పుడు మనం చేస్తున్నాము చేయలేదు అండంలే, నువ్వు చేసింది చెప్పుకోవాలి కదయా. అదేంది అంటా ఉన్నారు గతంలో ఏంటంటే ఓయమ్మ మనం ఏదైనా మంచి చేసే చెప్పుకోకూడదులే అంటా ఉన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా చెప్పాల్సిన రోజులు వచ్చినాయి. నువ్వు చెప్తేనే కదా అన్న 10 మంది తెలుస్తుంది. నీ పాటికి నువ్వు సరళగా సైలెంట్గా చేసుకుంటా పోతే నువ్వు ఏం చేస్తున్నావు ఎవరికి తెలుస్తుంది? పైగా కొంతమంది ఉన్నారు పనికి మాలిన ఎదవలు, మోడీ ఏం చేస్తాడు మోడీ ఏం చేస్తాడు, వీళ్ళకి ఇదే పనే. కనీసం ఇంట్లో సంసారం అన్నా చేస్తారో చేయరో తెలియదు కానీ నిద్రలో ఏంటంటే ఇదే పని వీళ్ళకు. మోడీ ఏం చేస్తాడు మోడీ చేస్తాడు ఇదే పనే. అంటే ఆయన కూర్చున్నాడా లేచినాడా వంకున్నాడా ఇదే పని వీళ్ళకు. అందుకే పబ్లిసిటీ విషయంలో మోడీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉండాలి. అలాగే సోషల్ మీడియాలో చాలా వరకు వెనకబడిపోతున్నారు. ఇప్పుడు మన NEWS AKHANDA ఒక చిన్న ఛానల్, మనకి ఇప్పటికే దాదాపుగా ఒక 30,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. మనమే ఇన్ని విషయాలు చెప్తున్నాము, మా శక్తి చాలా తక్కువ. మేమే ఇటువంటి విలువైన సమాచారాన్ని ఇంతమందికి మీకు అందరికి కూడా అందించే ప్రయత్నం చేస్తున్నాం. అట్లాంటిది ఇంత పెద్ద వ్యవస్థ, కోట్ల మంది కార్యకర్తలు, ఎంత పెద్ద సోషల్ మీడియా టీము ఇంత పెట్టుకొని వీళ్ళు ఏం చేస్తూ ఉన్నట్టు నాకు తెలిసి అయితే రాష్ట్రాలకు కూడా ప్రత్యేకంగా సోషల్ మీడియాకు గాను కొంత ఫండ్ అయితే కేటాయిస్తారు. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నట్టు నాకైతే అర్థం కావడం లే ఈ విషయంలో అయితే. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చురుగ్గా పనిచేయాలా, ప్రతి ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా సామాన్య ప్రజలకు అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఖచ్చితంగా ప్రభుత్వాల మీదనే కాదు పార్టీ మీద కూడా ఉండాలి. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి, అలాగే మీకు ఎంతమందికి వీలైతే అంతమందికి, మీరు ఒక మిత్రుడికి షేర్ చేశారంటే ఒకరికి పోతుంది, అలాగే ఒక గ్రూప్లో షేర్ చేశారనుకోండి కొన్ని వందల మందికైనా పోతుంది. అట్లాగా వీలైనంత మందికి షేర్ చేసి, దయచేసి ఎవరైనా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే మనకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి ఎంతో విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాం. ప్లీజ్, జై శ్రీరామ్.